బాగి తలస్నానం చేసి వచ్చేసరికి అమర్ తన కోసమని సాంబ్రాన్ని రెడీ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి ఆశ్చర్యంగా అమర్ దగ్గరికి వచ్చి ఏంటది అని అడుగుతూ ఉంటుంది. సాంబ్రాణి అని అమర్ చెబుతాడు. ఓహో, అత్త ఇచ్చి పంపించారా, చాలా thanks అండి, ఇలా ఇవ్వండి నేను వేసుకుంటాను అని చెప్పి అలా బాగి సాంబ్రాణిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అమర్ ఒక్క నిమిషం ఆ సాంబ్రాన్ని నేను వేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ తర్వాత అమర్ బాగిని చైర్లో కూర్చోబెట్టి అలా ప్రేమగా తన మొహం మీద పడుతున్న వెంట్రుకలను వేలితో పక్కకి జరుపుతూ తన జుట్టుకి సాంబ్రాణి వేస్తూ ఉంటే అమర్ చూపించే ప్రేమకు బాగి మైమర్చిపోతూ ఉంటుంది. మొత్తానికి అమర్ తన మనసు మార్చుకుని బాగిని భార్యగా అంగీకరించి తనను ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.